రామసేతు రాయి, రామసేతు రాయి అదే త్రేతాయుగం నుంచి ఈ స్టోన్ అంట.
త్రేతాయుగం స్టోన్.
మనకు శ్రీలంక వెళ్తే రామసేతు అని రాళ్ళు కనిపిస్తాయి కదా, వాటర్లోని అలాగా ఫ్లోట్ అవుతూ ఉంటుంది రామేశ్వరం దగ్గర.
రామేశ్వరం.
ఆ రాళ్ళే నిజమైన రాళ్ళు అంట, నిజంగా నాకు కూడా ఇప్పుడు చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక ప్రతిమ దగ్గరికి వచ్చాను, ఒక పందిరి దగ్గరికి వచ్చాను. అదేంటంటే మన Ayodhya ram mandir ఉంది కదా, ఆ సెట్ అయితే వేశారు. ఒకసారి ఆ సెట్ గురించి నేను మీకు చూపిస్తాను, మీరు అలా చూడండి, ఓకేనా? చూస్తాను కదా, ఇక్కడ Ayodhya ram mandir set చేశారు, వినాయకుడు ఇది ఏదైతే ఉందో. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం, ఓకేనా? కదా ఇక్కడ రాముడిది రథం అండ్ ఒక సేమ్ Ayodhya ram mandir లాగా ఇలాగా పెట్టారు. సో మీరు అలా చూడండి. సో మనం లోపలికి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే టికెట్ కౌంటరు. ఇందులో ఏంటంటే 20 రూపీస్ ఉంది, 100 రూపీస్ ఉంది. 20 రూపీస్కి 100 రూపీస్కి తేడా ఏంటంటే 20 రూపీస్ అయితే దూరం నుంచి వస్తాం, 100 రూపీస్ అయితే మనం సెల్ఫీ తీసుకోవడానికి ఇది ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను లోపలికి అయితే వెళ్ళబోతున్నాను. సో మీరు కూడా వచ్చేయండి, వినాయక చవితి 9-11 డేస్ దాకా ఉంటుంది నాకు తెలిసి. సో మీరు కూడా అంటే చూడండి ఒకసారి, చాలా ఇన్నోవేటివ్గా చేశారు కదా, మనం కూడా కొంచెం సపోర్ట్ చేయాలి, ఓకేనా? సో మనం వెళ్తున్నాం, గోయింగ్ now, okay friends. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళబోతున్నాం. అదే Ayodhya ram mandir మనకి ఆ రూపంలో మన వినాయకుడిని పెట్టారు కదా, ఒకసారి అది ఎలా ఉండదో మీకు చూపిస్తాను. సో చాలా చాలా బాగుంటుంది చూడండి. సో జనాలు కూడా చాలా చాలా మంది ఉన్నారు. నిన్న వినాయక చవితి కదా, నేను రావడానికి అవ్వలేదు, ఎందుకంటే మాకు కూడా పూజలు అవి ఉంటాయి కదా, సో అందుకని చెప్పి నేను రావడానికి కూడా అవ్వలేదు. సో చూడండి, చూస్తున్నారు కదా Ayodhya rammandir. ఓకే, Ayodhya rammandir తరహాలో వినాయకుడిని మొత్తం చాలా చాలా పెద్దడు, చాలా టాల్ అనమాట. ఓకే చూడండి, క్లియర్ కట్గా చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో, రాముడు అవతారంలోని బ్లూ కలర్లో ఉంటాడు కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నిజంగా రామసేతు రాయి అనమాట. మీకు తెలిసిందే కదా, వాటర్లో వేస్తే ఏంటంటే ఇది ఫ్లోట్ అవుతుంది అనమాట. తెలిసిందే కదా, ఒకప్పుడు రామాయణం గురించి శ్రీలంక మన ఇది ఉంది కదా రావణాసురుడు, దానికి సంబంధించి మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. ఇది నిజంగా రామసేతు రాయి అనమాట, వాటర్లో ఫ్లోట్ అవుతుంది. సో మేము దీని గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు, ఓకే. సో ఇక్కడ చూడండి, పెద్ద అగరబత్తి ఉంది, ఇక్కడ చాలా పెద్ద అగరబత్తి ఉంది. మీకు క్లియర్ కట్గా మొత్తం చూపిస్తా, ఓకే. అదంతా అగరబత్తి అంట, అందమని చెప్తున్నారు. సో మీరు చూస్తున్నారా వినాయకుడిని?
సో మొత్తానికి మీకు చూపించాను, అయోధ్య రామ మందిరంలో వినాయకుని చూపించాను. ఓకే, ఇంత పొడుగ్గా ఉన్నాడు, టాలెస్ట్గా ఉన్నాడు. సో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు MVP double రోడ్కి వచ్చేయండి. అక్కడ అప్పుగారు రోడ్ దగ్గర గదిరాజు ప్యాలెస్ పక్కనే ఇది పెద్ద మండపం పెట్టారు. మీరు ఎవరినైనా అక్కడ మీకు డౌట్ ఉంటే ఎవరైనా అడిగినా కూడా చెప్తారనమాట. ఓకేనా? సో ఇక్కడ అయోధ్య రామ మందిరం ఎక్కడ ఎవరైనా చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ వినాయకుడి ప్రత్యేకత ఏంటంటే ఇది బేసిక్గా ఏంటంటే మట్టి వినాయకుడే. ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఒక బ్యానర్ పెట్టేసినట్టు మీకు చాలామంది అంటున్నారంట. ఇదైతే బ్యానర్ కాదు, నిజంగా మట్టి వినాయకుడే పెట్టారు ఇదంతా. ఓకే, మొత్తం బాల వినాయకుడిని కొంచెం పెద్దగా ఇది చేసి మొత్తం ఇది చేశారనమాట. ఓకేనా? సో మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, ఇది నిజంగా మట్టి వినాయకుడు. ఓకేనా? ఎకో ఫ్రెండ్లీ గణేష, కాకపోతే ఒక మంచి థీమ్తో పెట్టారు, అది మాత్రం హర్షించి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో ఆ స్టోరీ కూడా మర్చిపోయాను, ఈ పైన ఉంది చూసారా, మీకు కనిపిస్తుందా? ఇదంతా స్టోరీసే, అంటే రామాయణ స్టోరీ అనమాట ఇదంతా. అటువైపు ఉంది, నెక్స్ట్ ఇటువైపు కూడా ఉంది, చూసారు కదా. సో రెండు స్టోరీసే. సో మీరు ఖచ్చితంగా రండి.
ఈరోజు అయోధ్య నుంచి వచ్చిన బాల వినాయక, అయోధ్య నుంచి వచ్చిన విగ్రహం.
ఇదే అయోధ్య నుంచి వచ్చిన విగ్రహమా?
అయ్యో చిన్నది బాల విగ్రహం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయోధ్య నుంచి వచ్చిన ఒక విగ్రహం అయితే వచ్చిందంట. ఒకసారి అది చూపిస్తాను మీకు. అయోధ్య నుంచి ఒక విగ్రహం వచ్చిందంట, అది మీకు చూపిస్తాను చూడండి.
అయోధ్యలోని బాలరాముని చేయించాను కదా, అదే స్టోన్తో తయారు చేసిన విగ్రహం.
అవును అవును అవును, అయోధ్యలో ఒక స్టోన్ ఉంటుందంట, ఆ స్టోన్తో బాల విగ్రహం అనమాట ఇది. ఆ స్టోన్తో తయారు చేశారనమాట. చూసారు కదా, కనిపిస్తుందా ఇది? ఓకే, సో నేను కూడా ఒకసారి వినాయకుడిని టచ్ చేయొచ్చు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మట్టే తెలుసా, ఇదంతా మట్టి గణపతే. ఓకే, సో నాకు ఆ భాగ్యం దక్కింది, మట్టి వినాయకుడిని ముట్టుకునే భాగ్యం నాకు దక్కింది.
ఇది రామసేతు స్టోన్, రామేశ్వరం నుంచి వచ్చింది.
అదే అవునవును, ఫైన్, thank you అండి, thank you so much, bye. So friends చూస్తున్నారు కదా, రామసేతు రాయి, రామసేతు రాయి అదే త్రేతాయుగం నుంచి ఈ స్టోన్ అంట.
త్రేతాయుగం స్టోన్
మనకు శ్రీలంక వెళ్తే రామసేతు అన్ని రాళ్ళు కనిపిస్తాయి కదా, వాటర్లోని అలాగా ఫ్లోట్ అవుతూ ఉంటుంది రామేశ్వరం దగ్గర.
రామేశ్వరం.
ఆ రాళ్ళే నిజమైన రాళ్ళు అంట, నిజంగా నాకు కూడా ఇప్పుడు చెప్పారు. సో ఒకసారి మేడం, ఒకసారి మీరు రాగలరు ఒకసారి? సో మేడం మీరు చెప్పండి, సో ఇదంతా కర్త క్రియ అంతా మొత్తం చేసినంత మేడం గారే. సో
మేడం గారు కాదు, youth icon Raju,
youth icon Raj అంట, యూత్ ఐకాన్ రాజ్ గారు చేసిన వాళ్ళ బ్రదర్ అనమాట.
మా బ్రదర్ అనమాట.
సో చెప్పండి మేడం, ఇదంతా చేయడానికి మీకు ఎంత అయింది?
60 lakh అయిందండి మొత్తం.
60 lakhs అయింది. 60 lakhs అయిందంట.
ఓన్ అమౌంట్, ఎవరు డొనేషన్స్ ఏమి.
ఓన్లీ ఓన్ అమౌంట్ అంటే నో డొనేషన్స్ కూడా లేవంట. అసలు ఏ డొనేషన్ లేకుండా ఓన్లీ వాళ్ళ సొంత డబ్బులతో 60 లక్షలు పెట్టి చేయడం అనేది ఇలాగా.
చిన్నప్పటి నుంచి తనకి ఇష్టం. లాస్ట్ చిన్నప్పటి నుంచి డిఫరెంట్ డిఫరెంట్. లాస్ట్ టైం గాజువాకలో చేశాడు.
ఓకే ఓకే,
ఫస్ట్ స్టార్టింగ్ గాజువాకలో, అలా గాజువాకలో, తర్వాత బీచ్ రోడ్లో లాస్ట్ ఇయర్ చాక్లెట్ వినాయకుడు.
చాక్లెట్ వినాయకుడు నేను లాస్ట్ టైం అయితే నేను వెళ్ళాను చాక్లెట్ వినాయకుడికి.
ఈసారి ఈ అయోధ్య సెట్, అయోధ్యలో వెళ్ళలేరని చెప్పేసి అయోధ్య నుంచి అక్కడి నుంచి బాల వినాయకుడిని చిన్న తీసుకొచ్చారు.
ఓకే, చూసాను.
అదే బాల వినాయకుడు అతి పెద్దది మట్టి వినాయకుడిని కూడా చేపించారనమాట.
ఓకే అండి, thank you so much అండి.
Thank you అండి.
మా భక్తులకి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకేం ప్లాన్ చేస్తారో, కోటి రూపాయలది ఉంటుందేమో నాకు తెలిసి.
అది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది.
ఖచ్చితంగా ఏదైనా మంచిగా చేయండి.
భగవంతుడు చేయించుకునేదే ఇది, ఎవరు మనుషులు కాదు.
అది ఇదంతా పవర్ ఆఫ్ గాడ్ అనమాట, దేవుడు చేయిస్తానంట మొత్తం అనుకోండి.
ఆయన చేసి అంతే.
ఓకే అండి, thank you so much అండి.
Thank you sir.
Bye bye.